Subscribe to our channel and press the bell icon for the latest updates.
తక్కువ వ్యవధిలోనే వికెట్లు కోల్పోవడం మళ్లీ చూడదల్చుకోలేదని టీమిండియా కెప్టెన్ విరాట్ కోహ్లి అభిప్రాయపడ్డారు. శుక్రవారం రాంచీ వేదికగా Australia తో జరిగిన మూడో వన్డేలో భారత్ ముప్పై రెండు పరుగుల తేడాతో ఓటమి పాలైన విషయం తెలిసిందే. ఈ మ్యాచ్లో కోహ్లి శతకంతో అదరగొట్టినా అది భారత విజయానికి సరిపోలేదు. మ్యాచ్ అనంతరం కోహ్లి మాట్లాడుతూ తమ అంచనాలు తప్పడం వల్లే ఓటమి చవిచూశామని, తమ కన్నా అద్భుత ప్రదర్శన కనబర్చిన ఆతిథ్య ఆటగాళ్లు విజయానికి అర్హులని వ్యాఖ్యానించారు. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల సమయంలో మంచి ప్రభావం చూపిస్తుందని మాకు ఎవరో చెప్పారు. అందుకే ముందు బౌలింగ్ ఎంచుకున్నా. కానీ అలాంటిదేమీ జరగలేదు. ఆరంభంలోనే ఇలా మేం వికెట్లు కోల్పోలేదు. మూడేసి వికెట్లు తక్కువ వ్యవధిలో పడిపోవడం సిరీస్లో రెండుసార్లు జరిగింది. ఇకపై ఇలా కుప్పకూలిపోవడాన్ని చూడదల్చుకోలేదు. ఈ సమస్యను అధిగమించడంపై దృష్టి సారిస్తాం. తర్వాతి మ్యాచ్లకు మార్పులు ఖాయం. చిన్న భాగస్వామ్యాలు నెలకొల్పడంపై కసరత్తులు చేస్తాం. నేను ఆడిన చక్కటి ఇన్నింగ్స్లో ఇది కూడా ఒకటి. మూడు వికెట్ల అనంతరం క్రీజులోకి వచ్చినప్పుడు ఒకటే అనుకున్నా. నేను నా ఆటను ఆడతాను. తర్వాత ఏం జరుగుతుందనేది నాకు అనవసరం. ఇదే రీతిలో షాట్స్ ఆడాను. కానీ నేను అవుటవడం నిరాశను మిగిల్చింది. మేం గెలుస్తామని అనుకున్నా. కానీ ఆసీస్ ఆటగాళ్లు మాకన్నా అద్భుత ప్రదర్శన కనబరిచారు. ఆడమ్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. వారు ఈ విజయానికి అర్హులు కోహ్లి వ్యాఖ్యానించారు. ఇక కోహ్లి వ్యాఖ్యలను బట్టి జట్టులో మార్పులు ఖాయంగా కనిపిస్తుంది. గత మూడు వన్డేల్లో నిరాశపరిచిన శిఖర్ ధావన్, అంబటి రాయుడులలో ఒకరిని పక్కకు పెట్టే అవకాశం ఉంది. ఇక చివరి రెండు వన్డేలకు ధోని విశ్రాంతి తీసుకోవడంతో పంత్ బెర్త్ ఖాయమైంది. కేఎల్ రాహుల్కు అవకాశం దక్కనుంది. బౌలింగ్ విభాగంలో షమి స్థానంలో భువనేశ్వర్ తుది జట్టులోకి రానున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.